గౌరవ BRS party working president KTR గారి పిలుపు మేరకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ మాజీ మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడే తెలంగాణ తల్లికి క్షీరాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పాలకులను ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. ఎక్కడైనా సరే భారతదేశ ఉద్యమం మొదలైతే భరతమాత పుట్టింది, అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు తల్లి పుట్టింది. ఆంధ్రప్రదేశ్ అవతరణ సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా తెలంగాణ తల్లి పుట్టింది. అంటే ఈ అమ్మవార్లు ఎట్లా వస్తారు అని చెప్పేసి అంటే ఉద్యమాలకెళ్ళి పుట్టుకొచ్చేటువంటి తల్లినే నిజమైన తల్లిగా భావిస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేయి గుర్తున్నటువంటి పార్టీ యొక్క అమ్మవారిని పెట్టి ఇక్కడ రాష్ట్ర ప్రజలందరినీ అవమానించింది, ఉద్యమాన్ని అవమానించింది, ఇక్కడ రాష్ట్రం కోసం పోట్లాడినటువంటి తెలంగాణ అమరవీరులను అవమానించింది, తెలంగాణ తల్లులను అవమానించింది. అలాగే తెలంగాణ తల్లిలో ఉన్నటువంటి బతుకమ్మను తీసేసి తెలంగాణ ఆడపిల్లను అవమానించింది. ఇలాంటి అవమానాలను తెలంగాణ ప్రజలు సహించరు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా పోరాట పటిమగలటువంటి తెలంగాణ ప్రజలు ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. మళ్ళీ ఆ యొక్క పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ యొక్క తెలంగాణ తల్లిని మళ్ళీ సెక్రటరియట్లో రాష్ట్రం మొత్తం మళ్ళీ ప్రతిష్ఠించేటువంటి విధంగా కేసీఆర్ గారి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా అందరం కూడా కష్టపడతాం, పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.